Bharat Ratna Sachin Tendulkar, the man who inspired billions, and ఇంకా అలాగే ఇన్స్పైర్ చేస్తూనే ఉంటారు. అండ్ సచిన్ నాకు పర్సనల్గా తెలుసు. And he's so humble, down to earth. అంతటి ఇంటర్నేషనల్ స్టార్డమ్ సంపాదించి ఆయన కూడా అట్లా ఉన్నారంటే ఫ్యాంటాస్టిక్. ఆయనే కాదు, ఆయన మిస్సెస్ అంజలి గారు, వైఫ్ అంజలి గారు, ఆమె కూడా అంతే. Such a simple family. And ఈ మధ్యన ఆయనతో మేమేదో స్పోర్ట్స్ దాంట్లో ఉండి కేరళ వెళ్తూ ఆయనతో ట్రావెల్ చేశాను. ట్రావెల్ చేస్తుంటే నా ముందు కూర్చుని ఉన్నారు ఫ్లైట్లో. I was looking at him and thinking, ఏంటి ఈయన, how did he achieve this? ఆయన చూస్తూనే ఉన్నాను ఫ్లైట్ అంతసేపు. ఆయన మైండ్లో ఏం వెళ్తూ ఉంటుంది, ఆయన కమిట్మెంట్ ఏంటి, ఆయన ఫోకస్ ఏంటి, ఆయనకేంటి ఒక క్రికెట్ బాల్ ఇంత కనపడుతుందా, అంత ఈజీగా దాన్ని కొడతానే ఉంటారు, ఇష్టం వచ్చినప్పుడు ఆడుకుంటూ ఉంటారు. ఇటు కొడితే ఇటు కొట్టాలనుకుంటే ఇటు కొడతారు, ఇటు కొట్టాలనుకుంటే ఇటు కొడతారు. What is this perfection in his game? ఎంత ప్రాక్టీస్ చేసి ఉంటారు, ఎంత హార్డ్ వర్క్ చేసి ఉంటారు. అండ్ ఇవన్నీ నా మనసులో వెళ్తూ ఉన్నాయి. అండ్ సచిన్ని ఫ్లైట్ దిగిన తర్వాత అడిగాను, సచిన్ మీకు ఆ బాల్ ఇంత కనపడుతుందా అని. నవ్వి నవ్వి భలేవారు అన్నారు. ఎనీవే జస్ట్ ఊరికే జోక్గా మాట్లాడాను అది దాని గురించి. And inspiration, really inspiration. And నాకు ఇంకో విషయం గుర్తు, అఖిల్ చిన్న వయసు ఉన్నప్పుడు సచిన్ అంటే ప్రాణం అఖిల్కి. భోజనం మాత్రం సరిగ్గా చేసేవాడు కాదు. ఏమన్నా పెట్టాలనుకుంటే ఇంట్లో ఏం చెప్పేవాళ్ళు అంటే, సచిన్ అదిగో బెండకాయ కూర తింటాడు అనగానే టపటపటప తినేసేవాడు, అలాగే వంకాయ కూర తింటాడు అనగానే తినేసేవాడు. అండ్ అట్లా అఖిల్కి అంత ఇష్టం సచిన్ అంటే. అట్లాగే ఆయన మూలంగానే ఆయన అఖిల్ క్రికెట్ ఆడటం, సచిన్ మూలంగా ఇన్స్పైర్ అవ్వడం, ఇట్లా అది చిన్న inspiration. I can imagine so many so many so many people getting inspired by Sachin. And రేపు ఆయన లైఫ్ స్టోరీ, ఆయన క్రికెట్ లైఫ్ స్టోరీ సినిమాల్లోకి రాబోతుంది. And I'm waiting to see it. And I'm sure that అది చూస్తుంటేనే I will be very inspiring. And I wish dear Sachin all the best, and may he continue to inspire billions of people. God bless you, Sachin.